Welcome back TVN. యథేచ్ఛగా పోలీస్ కేంద్రాల స్థానికేతర కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. రెహమత్ నగర్ డివిజన్ ఎస్డిపి హోటల్ వద్ద ఎమ్మెల్సీ శంకర్ తన అనుచరులతో హల్చల్. మేము ఉండవచ్చు, మాకు అధికారం ఉంది, మేము ఇక్కడే ఉంటాం అంటూ మీడియాపై దురుసుగా ప్రవర్తిస్తున్న ఎమ్మెల్సీ శంకర్ నాయక్.
అక్కడ నాన్ లోకల్స్ ఉండొద్దు కదా బేసిక్గా.
ఉండొచ్చు.
అంటే ఎట్లా? నాకు మరి రూల్స్ మాకైతే తెలుసు, మీకు ఏమైనా ఉంటే చెప్పండి కొత్త.
అంటే మీరు వీడియో ఎందుకు రికార్డ్ చేస్తారు?
నేను మీడియానే, నేను మీడియా కాబట్టి రికార్డ్ చేస్తున్నా, నాన్ లోకల్ కాబట్టి.
నేను ఏం చేసి ఇప్పుడు ఏం చేస్తే నిలబడి రోడ్డు మీద రోడ్డు మీద నిలబడ్డా.
ఆ? రోడ్ మీద ఉండొద్దు కదా.
ఇక్కడ ఏం చేయలేదు నేను.
ఏం చేయలేదంటే మీరు ఓటర్లతో మాట్లాడుతున్నారు కదా.
ఓటర్ ఆయన.
ఇప్పటిదాకా ఇద్దరు ఓటర్లతో మాట్లాడినావు కదా. ఉండొచ్చు అంటే చెప్పండి. మరి రూల్స్ ఏమైనా కొత్త రూల్స్ ఉంటే చెప్పండి, నేను చెప్పి వాడదాం. మాకు తెలియదు కదా, మాకు కూడా. మీరు ఎమ్మెల్సీ కదా, మాకు కొంచెం తెలిస్తే మేము వాడుకుంటూ చెప్తాం.
ఎమ్మెల్సీ కాదు ఇప్పుడు.
ఎవరన్నారు?
నేను ఇక్కడ ఓటు వేస్తే రాదా బాబు ఇక్కడ మేము.
ఓటేయడానికి ఎవరు రారండి, ఓటు ఉన్నోళ్ళే వస్తారు ఇక్కడికి. నేను పోతా, మీకు చూపించండి. మరి పాస్ ఉంటే చూపించండి. నా పాస్ ఉంది, నేను బాగా చెప్తా, చూపిస్తే మీరు చూపించండి.
నాకు పాస్
చెప్పండి.
రికార్డ్ తీసే.
రికార్డ్ ఎందుకు తీసేస్తా అండి? చెప్పండి మీరు. రికార్డ్ ఎందుకు తీసేస్తారు?
వెళ్ళిపోండి సార్ మీరు.
ఎందుకు? మీ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కాదు. మీరు పోలీసు వాళ్ళు చెప్పాలి కదా. మీరు ఏం ల్యాండ్ ఆర్డర్ ఏం మెయింటైన్ చేస్తున్నారు? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇట్లుంటే ఇట్లా నాన్ లోకల్ ఎట్లుంటారు చెప్పండి వాళ్ళు.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఆ? ఒక ఎమ్మెల్సీ ఎట్లుంటాడు చెప్పండి, చెప్పండి మరి. కనీసం మీ అమ్మ ఎలక్షన్ అంటే ఇంత ఘోరమా? ఒక చిన్న ఎలక్షన్, ఉప ఎలక్షన్ కోసం పాస్ ఎట్లా? పాస్ ఉండాలి కదా. మీరు భలే చెప్తారు మేము రూల్స్ మా.